చిత్తూరులో అంబేద్కర్ విగ్రహాన్ని తగలపెట్టేసేసి అది వైసీపీ సర్పంచ్ తగలపెట్టడంపై, దాని మీద ఇప్పుడు వేరే వాళ్ళ మీద నెపం నోయటంపై మీ అభిప్రాయం?
ఏదైతే పురిపాకలో వచ్చిన మంటని ఏదైతే గోవిందయ్య కానివ్వండి, ఇతన వైసీపీ శ్రేణులు కానివ్వండి, వాళ్ళు రాజకీయ స్వలాభం కోసం అంబేద్కర్ విగ్రహాలను కూడా వాడుకొని చేయటం మన ప్రజాస్వామ్యానికి సిగ్గుసేటు. రాజ్యాంగాన్ని పోట్లు పొడుస్తున్నారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ మీద ఈ రోజు కపట ప్రేమ చూపిస్తున్నారు. గతంలో అంబేద్కర్ విదేశీ విద్య అని ఉన్న పేరుని తీసి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పేరు తీసి ఈయన పేరు పెట్టుకున్నాడు. ఆ రోజు ఏమైంది అంబేద్కర్ గారి మీద ఉన్న మీ ప్రేమ? అదే విధంగా ఏదైతే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని ఒక ప్రజాస్వామ్యంలో దళిత డాక్టర్ అయినటువంటి సుధాకర్ గారు నర్సీపట్నంలో మాస్క్ అడిగితే మాస్క్ ఇవ్వలేక ప్రభుత్వం దళిత డాక్టర్ని దాడి చేసి ఆ డాక్టర్ని చివరికి ఆత్మహత్య చేసుకునే విధంగా చేసింది. అది ఆత్మహత్య కాదు, సర్కారు హత్యగా గతంలో మనం అందరం చెప్పిన విషయం తెలిసింది. ఏదైతే గోవిందయ్య గాని వీళ్ళు రాసిన స్క్రిప్ట్ లో ఏదైతే భూమన కరుణాకర్ రెడ్డి కానివ్వండి, డిప్యూటీ సీఎం నారాయణ స్వామి కానివ్వండి, వీళ్ళందరూ గతంలో మొన్న ఏదైతే చిత్తూరులో జరిగిన అంబేద్కర్ చిచ్చు పెట్టి దాన్ని ఆ ధర్నాలో వీళ్ళందరూ పాల్గొన్నారు. అది చాలా దుర్మార్గం.
అంటే ఇప్పుడు దళితులకు మా మేనమామలు అది ఇది అని చెప్పారు కదా జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఈరోజు దళితుల మీద దాడులు కానీ గతంలో ఈరోజు అంబేద్కర్ గారికి మీద నిప్పు పెట్టింది కూటమి వాళ్ళే అది ఇది అని చెప్పినారు, tdp వాళ్ళే తగలబెట్టారు అది ఇది అని చెప్పినారు. ఈరోజు సీసీ ఫుటేజ్ బయటికి రావడంపై మౌనంగా ఉండటం, దాన్ని జగన్మోహన్ రెడ్డి మాట్లాడకుండా ఉండటంపై మీ అభిప్రాయం?
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో కానివ్వండి, అతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానివ్వండి, దళితులకు నేను మేనమావనని చెప్పాడు. దళితులకు మేనమావని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే దళితులకి రావాల్సిన సంక్షేమ పథకాలు ఇరవై ఏడు పథకాలను నువ్వు ఏ విధంగా రద్దు చేసావు? నువ్వు మేనమావ కదా, దళితుల మీద నీకు అంత ప్రేమ ఉంది కదా, అంబేద్కర్ గారి మీద కానివ్వండి, జగజ్జీవన్ రావు గారి మీద కానివ్వండి, మీకు అంత ప్రేమ ఉంది కదా, అంత ప్రేమ ఉంటే దళితులకు రావాల్సిన ఇరవై ఏడు పథకాలు నువ్వు ఏ విధంగా రద్దు చేస్తావని మేము దళితుల పక్షాన మేము పోరాడుతా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ విగ్రహాలని అనేక విధంగా వాళ్లే కూలుస్తారు, వాళ్లే నిప్పులు పెడతారు, తిరిగి ప్రభుత్వం మీద అబండాలు వేస్తారు. ఇవన్నీ మేము ఒక దళితులుగా మేము అన్ని అబ్జర్వ్ చేస్తా ఉన్నాం. మా సాటి దళితుల్ని మేము చైతన్యపరుస్తూ
అంటే ఇప్పుడు అంటే అంటే ఇది ఎక్కడి నుంచి జరిగిందంటారు అసలు? ఇది అసలు ఎవరు చేపించుండి ఉంటారంట సార్?
వేరే చెప్పాల్సిన అవసరం లేదు. ఒక గ్రామ సర్పంచ్ గోవిందయ్య కానివ్వండి, వాళ్ళు వైసీపీ సర్పంచ్ కానివ్వండి, తాడేపల్లి నుంచి ఏదైతే స్క్రిప్ట్ వెళ్ళిందో ఆ స్క్రిప్ట్ ప్రకారం ఈ సర్పంచ్ కానివ్వండి, వైసీపీ శ్రేణులు కానివ్వండి, పురిపాకం మంట పెట్టి దీన్ని ప్రభుత్వం మీద నెట్టాలని చూసి మా దళితుల ఆత్మగౌరవాన్ని మంట కలపాలని చూశారు. జగన్మోహన్ రెడ్డి, నీ ఆటలేం సాగో, నీ తాడేపల్లి పంపులో నువ్వు కూర్చొని ఏదైతే బెంగళూరు ఐలంకలో కూర్చొని నువ్వు ఇటువంటి స్క్రిప్ట్లు చేస్తున్నావో, గతంలో లాగా టెక్నాలజీ లేదనుకుని చేద్దామని చూడమాకు. ఇప్పుడు ప్రతి వీధిలో ప్రతి సెంటర్లో సీసీ కెమెరా ఉన్నాయి. ప్రతిదీ నీ ఫుటేజీలన్నీ తీసి ఎప్పటికప్పుడు దళితుల్ని చైతన్యపరుస్తూ ప్రభుత్వం దళితుల పక్షాన్ని నిలబడుతుందని మీకు తెలియజేస్తా ఉన్నాం.